స్కూల్ ఎడ్యుకేషన్ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం గుంటూరులో ఘనంగా జరిగింది. విద్యాశాఖ గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తున్న మినిస్ట్రియల్ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేశారు. ఏపీ ఎన్జీఓ సంఘం ప్రతినిధులు విద్యాసాగర్, టీవీ శ్రీనివాసరావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న ఉపాధ్యాయులు సంఖ్యకు అనుగుణంగా మినిస్ట్రియల్ ఉద్యోగుల సంఖ్యను పెంచాలని డిమాండ్ చేశారు. పని ఒత్తిడితో సిబ్బంది అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. రాష్ట్రంలో సంఘాన్ని మరింత బలోపేతం చేసి మినిస్టీరియల్ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని ఆయన వెల్లడించారు.
ఒకటి, మీరు పన్నెండున్నర లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లో ఒక భాగం. అదే శిక్షణ ఏటీఎం లాగా అన్ని వచ్చేస్తే ఒకటి ఒకటి వచ్చేస్తే. ఫస్ట్ డే నేను ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు నేను చెప్పిన ఫస్ట్ మాట, వ్యవసాయం చేస్తేనే ఫలసాయం వస్తుంది. ఇప్పుడు మీ రాష్ట్ర కార్యవర్గానికి కూడా అదే చెప్తున్నాను. ఇందులో సాగర్ గారు, వెంకటేశ్వర ఉన్నారు. బాగా తిరుగుతున్న బళ్ళు, బాగా పరిగెత్తుతున్న బళ్ళు, ఒక ఐదారు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి స్పీడ్గా ఉన్న బళ్ళే వ్యవసాయం చేయలేకపోతున్నాయి, ఫలసాయం తెచ్చుకోలేకపోతున్నాయి. మనం మనం చేస్తున్న డిపార్ట్మెంట్ లో మనం ఎవరెవరు క్యాడర్స్ అయితే ఉన్నాయో వారందరూ వేల మంది, లక్షల మంది ఉండి, యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలతో ఉండి, జేఏసీలో ఉండి, పై స్థాయిలో ఉండి, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో ఉండి, వాళ్ళ క్యాడర్కి వాటిని మనం పరిరక్షించుకోవాలి అంటే మన ముందున్న రెండే మార్గాలు. మీరందరూ ఐకమత్యంగా ఉండటం ఒక మార్గం. ఉన్నారా? Getting every demand is a delivery pain. అది మీకు కాదు, మాకు కూడా, మాకు కూడా. ఏపీ ఎన్జిఓస్ రాష్ట్ర అధ్యక్షుడు.
టివి శ్రీనివాసరావు, నేను గుంటూరు జిల్లా school education association service association general సెక్రటరీని. ఈరోజు స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరఫున స్టేట్ వైజ్గా జనరల్ బాడీ మీటింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఏపీ ఎన్జిజిఓస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి విద్యాసాగర్ గారు, జనరల్ సెక్రటరీ గారు అయినటువంటి డివి రమణ గారు, అలాగనే గుంటూరు జిల్లా ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి ఘంటసాల శ్రీనివాసరావు గారు, అలాగనే ఏ శ్యామ్ సుందర్ శ్రీనివాస్ గారు మరియు షరీఫ్ గారు తదితర స్టేట్ వైస్ ప్రెసిడెంట్లు వీళ్ళు పాల్గొన్నారు. అలాగనే మా స్కూల్ ఎడ్యుకేషన్ సర్వీసెస్ అసోసియేషన్ తరఫున పద్మకుమారి గారు అండ్ ముఖ్య గౌరవ అధ్యక్షులుగా శ్యామ్ స్వాములు గారు పాల్గొన్నారు. ఈ విషయం ఏంటి అంటే ముఖ్యంగా ఈ యొక్క స్కూల్ ఎడ్యుకేషన్ మినిస్టీరియల్ స్టాఫ్లో జరుగుతున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మేమందరము ఏకంగా పదమూడు జిల్లాల్లో కూడా యూనియన్లుగా ఫా ఫామ్ అయ్యాము. ఫామ్ అయ్యి ఇక్కడ స్టేట్ బాడీని ఎన్నుకోబోతున్నాము. కాబట్టి ఈ బాడీని ఎన్నుకోవడానికి మమ్మల్ని ఉత్తేజపరచడానికి విద్యాసాగర్ సార్ని పిలిపించాము. ఆ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకొని ముందుకు మేమందరం కూడా కొనసాగుతూ ఉన్నాం. మా యొక్క సమస్యలు ఈ డిపార్ట్మెంట్లో మెయిన్గా మేము పనిచేస్తున్నటువంటి కార్యాలయాల్లోనే సరైన సదుపాయాలు కల్పించాలని కోరుకుంటూ, దాని ద్వారా ఇంకా మెరుగుగా పనిచేయడానికి, అలాగనే మాకు టీచర్ పీపుల్ రేషియోలో ఏ విధంగా అయితే టీచర్స్ని ఎస్టా నియమించుకుంటున్నారో, అలాగనే మా యొక్క సంఘం మినిస్టీరియల్ స్టాఫ్లో ఇప్పటివరకు కూడా గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఇప్పటివరకు కూడా ఎక్కడా కూడా మాకు టీచర్స్కి తగినంత స్టాఫ్ అంటే మేము తొంభై ఎనిమిదికి ముందు ఏదైతే గవర్నమెంట్లో స్టాఫ్ ఉన్నామో అదే స్టాఫ్ కంటిన్యూ అవుతున్నాం. జిల్లా పరిషత్ మా దాంట్లో విలీనం అయిపోయింది, మున్సిపాలిటీ మాదే మాలో విలీనం విలీనం అయిపోయింది టీచర్స్ సర్వీస్ మ్యాటర్స్. కానీ ఇంతవరకు కూడా మా స్టాఫ్ని కానీ వీటిని కానీ పెంచలేదు. ఆ దృష్ట్యా మేమందరం కూడా మేము కోరుకునేది ఏంటంటే మా స్టాఫ్ను కూడా పెంచి దానికి సహకరించాలని మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ పెండింగ్ ఉన్నాయండి. అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మన విద్యాసాగర్ గారి నాయకత్వంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా జమ అవుతున్నాయి. దాని గురించి పెద్ద.